అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎప్పుడూ ఒక సామెత వింటూ ఉంటాం, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం. దీని అర్థం కూడా మనకు తెలుసు. జరిగిపోయిన అనర్థం అంతా జరిగిపోయిన తర్వాత ఆ రోజు ఏదో అయ్యయ్యో మనం ఇంకేదో చేస్తే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఇది ఎందు గురించి చెప్తున్నాను అంటే ముఖ్యంగా టీనేజ్ పిల్లల గురించి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ దాదాపు ఇదివరకంటే దాదాపు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏవో అవి ఇవన్నీ లవ్ అఫేర్లు అవి కనిపించేవి. బట్ ఇప్పుడున్న సమాజ పరిస్థితులు కావచ్చు, మీడియా ప్రభావం కావచ్చు, ఈ పిల్లల్లో చాలా చిన్న వయసు నుంచే ఏవో ఇవి ఈ ప్రేమలు అవి ఇవి అనేది ఒకటి మొదలైపోతూ తెలియని తనంతో జరుగుతూ ఉంది. దీనికి మనం ఏం చేయాలి అనేది ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లల మీద, మా పిల్లలు మేము చాలా అట్లా చేయరండి, చాలా మంచి పిల్లలండి. ఇక్కడ మంచి చెడు ఇవన్నీ కాదు, అది వయసు ప్రభావంతో జరుగుతుంది, ఇవాళ ఈ సెల్ ఫోన్ల ప్రభావంతో జరుగుతుంది. దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ప్రతి తల్లి ముందుగా ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నానంటే తండ్రులంటే దాదాపు వాళ్ళు బాధ్యత వహించవద్దు అని నేను అనలేదు, కానీ పని మీద బయట ఏదో ఏదో ఒకటి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. లేడీస్ కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, కాదని నేను చెప్పడం లేదు. కానీ ఎక్కువ మంది ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉన్నారు. ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ పిల్లల కదలికల్ని తప్పనిసరిగా గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఏమనుకుంటారంటే మా పిల్లలు ఏదో స్కూల్లో ఏదో చెప్పారేమో, దాని గురించి సెల్ ఫోన్ చూస్తున్నారేమో అనుకుంటారు. కానీ మీరు చాలాసార్లు నేను చెప్పేది ఏంటంటే, నేను ఎందుకు ఇన్నిసార్లు పదే పదే దీని గురించి చెప్తుంటారంటే నాకు ఒక విధమైన భయం. యువత చాలా మంచి పొజిషన్లో ఉండాలనే ఒక స్వార్థం కూడా నాకుంది. ఎందుకంటే ఏ పేరెంట్ కూడా ఈ దేశం కోసం ఏదో చేయాలనుకునే కంటే మీరు మంచి పిల్లల్ని తయారు చేస్తే మీరు ఈ దేశ ప్రగతిలో మీరు పాలు పంచుకున్నట్లని నేను చెప్తూ ఉన్నాను. ఆలోచన విధానం ఎలా జరిగిందంటే పేరెంట్స్కి ఏదో డబ్బులు పెట్టేసేసి మేము అన్ని సమకూరుస్తున్నాము, ఏదో మంచి స్కూల్లో జాయిన్ చేసాము, మంచి కాలేజీలో జాయిన్ చేసాము, మా పిల్లలు అందరూ చాలా మంచి పిల్లలు కాబట్టి ఏ పిచ్చి పనులు చేయరు అనే ఒక విధమైనటువంటి భ్రమలో ఉంటున్నారు. ఈ భ్రమలు వద్దండి. ఎందుకంటే పిల్లలు అందరి పిల్లలు మంచివాళ్లే, ఇక్కడ చెడ్డ పిల్లలు అనేవాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే ఏం జరుగుతుందంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎటు మొగ్గుతుందో తెలిసి తెలియని వయసులో వాళ్ళ ఆలోచన విధానం ఎటు మొగ్గుతుంది అనే దాని మీద ఒక్కసారి దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. అందుకే నేనేం చెప్తానంటే పిల్లల కోసం ఇప్పుడు మీరేదో పనులు మానుకొని వాళ్ళ కోసం సమయం కేటాయించక్కర్లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధమైన అటువైపు మొగ్గుతున్నారనే దాని మీద మటుకు ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టండి.
ఇది నేను పదే పదే చెప్పేదే. వాళ్ళు సెల్ ఫోన్లు చూస్తూ ఉంటే వాళ్ళకి నిజంగా వీళ్ళు ఏం చూస్తున్నారు, పనికొచ్చేది చూస్తున్నారా, పనికిరాంది చూస్తున్నారా? మీరు అంత పనికొచ్చే వాళ్ళు ఏదో ఆ వయసు ప్రభావంతో ఏంటంటే పిల్లల్లో ఏవేవో చూడాలన్న ఆలోచనలు రేకెత్తుతూ ఉంటాయి. అదేవిధంగా ఏవో ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయి, ఇవన్నీ కూడా ఏంటంటే సహజంగా వచ్చే మార్పులు. ఎందుకంటే వాళ్ళల్లో ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల వచ్చే మార్పులు. అదేదో కొంపలు ఊరిపోయినట్టు కూడా ఆలోచించుకోక్కర్లేదు. దాన్ని ఏంటంటే పక్క మార్గం పట్టకుండా చూడవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రి మీద ఉంది అని చెప్పేసి మళ్ళీ చెప్తూ ఉన్నానండి. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నప్పుడు ఏంటంటే ఈ టీనేజ్ లవ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా చెప్పాలంటే చాలా చిన్ని పిల్లలే ఏదో వాళ్ళు ప్రేమించుకోవడం, ఏదో పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు తర్వాత పేరెంట్స్ ఎంత గగ్గోలు పెట్టినా ఏమన్నా ఉందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. అందుకే చిన్నప్పటి నుంచే వాళ్ళ మీద ఒకటే మీరు నిఘా పెడుతున్నారు అనేది కూడా వాళ్ళకి తెలియకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే ఫ్రీడమ్ వాళ్ళకి ఇస్తూనే మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద వాళ్ళకి తెలియకుండా, వాళ్ళకి ఏ స్ట్రెస్ లేకుండా మీరు అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉందండి. ఎందుకంటే పిల్లల్ని చక్కదిద్దుకోకపోతే రేపొద్దున ఏమి చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. అందుకే అంటున్నానండి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా పిల్లలు ఏదో తప్పుదారి పట్టిన తర్వాత ఆ రోజు మనం ఎంత ఏడ్చినా, ఎంత మొత్తుకున్నా, ఎంత గగ్గోలు పెట్టినా ఏమీ కాదండి. పేరెంట్స్ అందరూ చూడండి, ఎక్కడైనా కానీ మంచి పేరెంట్స్ లేకుండా ఎక్కడా ఉండరండి. ఎందుకంటే పిల్లల్ని ఇష్టపడని పేరెంట్స్ ఎక్కడా ఉండరు, అందరికీ ఇష్టమే. కాకపోతే ఏంటంటే అందులో ఆ ఇష్టంతో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు వాళ్ళ ప్రతి పేరెంట్ కూడా ప్రతి పిల్లవాడు పిల్ల కూడా చాలా గొప్ప స్థితికి పోవాలని వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. వాళ్ళు కష్టపడేది కూడా అందుకే కష్టపడుతూ ఉంటారు. పాపం ప్రతి రూపాయి వాళ్ళు అందుకే ఖర్చు చేస్తూ ఉంటారు. ప్రతి నిమిషం కూడా వాళ్ళు కష్టపడేది వాళ్ళ కోసమే కష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని కొన్ని మనం ఒక అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఇంతగా మీకోసం నేను ఇంత ఆరాటపడుతుండేది. కానీ ఎందుకో పేరెంట్స్ నాకు అర్థం కాదండి, వేరే ఏ వీడియోలైనా బ్రహ్మాండంగా చూస్తారు, మీరే అలా చూస్తూ ఉన్నప్పుడు పిల్లలు మరి పిల్లలు అంటే వేరే అంటే ఇప్పుడు నేను ఇలా పెట్టిన వీడియోలు ఏదో మిమ్మల్ని కొంచెం అవేర్నెస్ కలిగిద్దాము అని పెడుతున్న వీడియోలకి పెద్దగా చూస్తున్న దాఖలా లేవు. మిగిలిన ఏమన్నా పెడుతున్నప్పుడు బ్రహ్మాండంగా చూస్తూ ఉంటారు. పిల్లల్లో కూడా అంతే. పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏవో మంచి చెప్తున్నప్పుడు అంతగా రుచించదు, వాళ్ళకి ఇంకేదో వాళ్ళ ఆ మనసు ఎటు పరుగులెత్తుందటే. కాబట్టి కొంచెం అందరూ కూడా, ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైన విషయం మీకు పిల్లలే, వాళ్ళ భవిష్యత్తే. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆ కోణంలో మీరు ఆలోచించమని చెప్పి చెప్తూ ముందు ముందు జాగ్రత్త పడమని చెప్తూ ఉన్నానండి. వాళ్ళ కదలికల్ని మీరు కనిపెట్టండి, వాళ్ళ మానసిక స్థితిని మీరు కనిపెట్టండి, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ని కనిపెట్టండి. అదేవిధంగా పిల్లలు మాట్లాడుతున్న మాటల్లో గురించి కూడా మీకు అర్థమైపోతుందండి. అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రవర్తనలో నుంచి కూడా మీకు అర్థమైపోతుంది. ఏదన్నా మీకు కొంచెంగా తేడా కనిపించినప్పుడు దాని గురించిన చర్యలు తీసుకోండి. మీరు నా దగ్గరకు వచ్చి ఏదన్నా సలహా కోసం వచ్చినా నేను మీకు చెప్తానండి. ఎందుకంటే పిల్లల్ని చాలా బాగా మనం ఉంచుకుందామండి. అందులో మీరు ఏ మాత్రం కూడా మనం ఇది వద్దు, దీనికి రెండో ఆప్షన్ లేదండి. వేరే ఏమన్నా మానుకోవచ్చు, ఇదే చేసుకోవచ్చు. అదేవిధంగా పిల్లల మీద సమ్మర్లో కూడా విపరీతమైన ఒత్తిడి కూడా ఎక్కడ క్రియేట్ చేయకండి. ఎందుకంటే మళ్ళీ క్లాసులు అంటారు, మళ్ళీ ఏవో ట్యూషన్లు అంటారు, మళ్ళీ ఆ కోర్సు, ఈ కోర్సు, ఈ కోర్సు ఏమీ వద్దండి. కాస్త విలువలు చెప్పుకుంటూ మంచిగా వాళ్ళని ఏదన్నా వాళ్ళ సబ్జెక్టులు ఏదన్నా కొంచెం ఏమైనా ల్యాప్సెస్ ఉంటే అవి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ప్రిపేర్ అయ్యే విధంగా మీరు చూడండి తప్పితే మళ్ళీ బయట పంపించి ఆ ఫ్రెండ్స్ తోటి తిరుక్కుంటూ ఆ విధంగా చేయొద్దండి. అందరికీ కూడా కాస్త నా మాట విని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం నేను చెప్పే కాస్త ఏవో రెండు మంచి మాటలే చెప్తాననుకుంటున్నాను అనుభవంతో, మీ అందరూ వింటారని చెప్పేసి కోరుకుంటున్నాను.